భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది పరగణాలకు చెందిన ఏడు వందల గోత్రికులైన వైశ్య నాయకులతో సమావేశం జరిగింది నూట రెండు గోత్రికులైన వైశ్య నాయకులు రాజుతో పోరాటానికి సిద్ధపడితే ఆరు వందల పన్నెండు గోత్రికులైన వైశ్య నాయకులు రాజుతో యుద్ధం చేసి గెలవలేమని వాసవిని రాజుకిచ్చి వివాహం చెయ్యమని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు నూట రెండు గోత్రికుల వైశ్య నాయకులతో శ్రేష్ఠి రాజుతో యుద్ధానికి సన్నద్ధమవుతున్నాడు ఈ విషయం తెలిసిన వాసవి అక్కడికొచ్చి తన కోసం ఈ రక్తపాతం వద్దని ఒకరి కోసం ఇంతమంది సైనికుల ప్రాణాలతో చెలగాటమాడటం సరైన పద్ధతి కాదని సమస్యకు యుద్ధం ఒకటే మార్గం కాదని అహింసతో ప్రపంచాన్ని జయించవచ్చని అందరిని ఒప్పించి తాను ఆత్మహుతికి సిద్ధమైంది వాసవితో పాటు నూట రెండు గోత్రికులు కూడా ఆత్మహుతికి సిద్ధమయ్యారు అందరూ అగ్ని ప్రవేశం చేయనవసరం లేదు కుటుంబానికి ఒక పుణ్య దంపతులు మాత్రం అగ్నిప్రవేశం చేయాలని చెప్పగానే అందరూ అంగీకరించారు భాస్కరాచార్యులు గోదావరి తీరంలో నూట మూడు అగ్నికుండాలను సిద్ధపరిచారు వాసవితో పాటు నూట రెండు గోత్రికులు తల్లిదండ్రులు అగ్నికుంఠాలకు ప్రదక్షిణ చేసి వేదమంత్రాల సాక్షిగా అగ్నిగుండాలలోకి ప్రవేశించి అగ్నికి ఆహ్వాతయ్యారు వాసవి తల్లిదండ్రులు ఆవేదనతో హృదయ విదారకంగా విలపిస్తుంటే వాసవి సత్యలోకాన్ని శిరస్సుగా సూర్యచంద్రులను నేత్రములుగా తపోలోకములు లలాటముగా లోక పాలకులు బాహువులుగా వేదములు వాక్కులుగా ఉభయ సంధ్యలు వస్త్రములుగా దివ్య పద్మము పుస్తకము అక్షరమాలలతో కూడిన అభయముద్రతో వాసవీదేవి రూపం దర్శనమిచ్చింది ఈనాటి నుండి నేను మీకు కులదేవతగా ఉండి నిరంతరం మీ పూజలు అందుకుంటూ మిమ్మల్ని కాపాడుతూ మీ వంశాలకు ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధి కలిగిస్తూ ఉంటాను అని మాట ఇచ్చింది అదే సమయంలో పెనుగొండ సరిహద్దుల్లో ప్రవేశించిన విష్ణువర్ధనుడికి పిడుగులాంటి ఈ వార్త తెలిసి తల వెయ్యి ముక్కలై అక్కడికక్కడ మరణించాడు తమ వంశం నాశనం కాకుండా కన్యగా మరణించిన వాసవి కన్యకా పరమేశ్వరిని అందరూ పూజలు చేస్తూ పెనుగొండలో వాసవి ఆలయాన్ని నిర్మించారు ఈ ఆలయం ఆరు అంతస్తుల గాలిగోపురంతో రకరకాల రంగులతో అందమైన శిల్ప కళతో అలరారుతోంది ఇప్పుడు పెనుగొండ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయం ఆర్యవైశ్యులకు పవిత్ర క్షేత్రం అలాగే వైశ్యుల కాశీగా ప్రసిద్ధి చెందింది పెనుగొండ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాం